సిహెచ్ శ్రీనివాసులు అందరూ రాయడ్ అనిపిస్తారు నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి వెళ్తూ మేడం వాళ్ళ దగ్గర పని చేస్తా ఉన్నాను అయితే గత ఒకటి నాలుగు సంవత్సరము నుంచి నేను డూపీ ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తర్వాత అంతా చేస్తా ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నా అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ ఆఫీస్కి పార్టీ ఆఫీస్కి తర్వాత జనసేన పార్టీలో ఉండే వేట చంద్ర ఆయన అతను ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మనిషి సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటాను మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నన్ను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వాళ్ళకి టుమాటో రాయుడు నేను నాలుగైదు పక్కనే ఉంటాడు అని చెప్పేసి నేను నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజీత్కి చూపించాడు సుజిత్కి చూపించిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణిమండ నుంచి కళాశాల వెళ్తా ఉంటే ఆయన బషాంత చంద్ర భక్ష్ణ్ నగర్ ఉన్నాడు బక్షన్ నగర్ ఉంటే నా ఇంతవరకు వదిలి వెళ్ళినా అని నేను చెప్పాను చెప్తే సరే వదులుతాం కదా అయితే వదాం నేను నా దగ్గర హేమంత్ చెప్పాడు ఇంకా తాగుతామని చెప్పేసి మేడం వాళ్ళు కూడా లేరు కదా తాగుదాం అనేసి నన్ను కాళాశ్రీ ఎస్ఏస్ కళ్యాణం అనుకు హైవేలో కాళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణనుకో దగ్గరికి తీసుకుని వెళ్ళి అందు తాగిచ్చాడు అందు తాగి తాగుతామంటే సుజిత్ ఏమో ఫోన్ చేశాడా అని అడిగాడు లేదు నాకేం చేయలేదు నా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు చేతి మంతి సారు వాడంతా అడిగాడు నేను ఎన్ని రెడ్డి సార్ నా అంతా చెప్పాను చెప్పిన తర్వాత సునీత్ ఫోన్ చేస్తాడు ఫోన్ చేసి మా మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అది చెప్పు నేను డబ్బులు తీసాను అంటాడా అని చెప్పి చెప్పాడు విషయాలు మనం ఎందుకు చెప్పాలి నా వాళ్ళకి సునీత్కి అని చెప్పి ఏదో లేదు ఐడి ఏం కాదు వాడు మా పక్కన వాడే నువ్వు చెప్తామని నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజు నాకు సునీత ఫోన్ చేశాడు సునీత్ ఫోన్ చేసి చంద్ర ఏమని చెప్పాడు అని అడిగాడు మాతో ఫోన్ చేశారు మా అమ్మ వాళ్ళ గురించి అడుగుతాడు విషయాలు చెప్తా ఉండు డబ్బులు ఇస్తాడు అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని చెప్పాడు అని అడిగాడు లేదు నాకు ఎంత ఏం చెప్పలేదు విషయాలు అడుగుతా ఫోన్ చేస్తాడు విషయాలు అడుగుతాడు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాను సరే సరేనే ఇన్స్టాండే అని చెప్పి దానికి మళ్ళా రెండు రోజుల తర్వాత నేను మేడం వాళ్ళకి వెళ్ళి ఉంటే పేట చంద్ర ఆయన అయితే ఫోన్ చేసి ఎస్ఎస్ కళ్యాణ అనుకుంటారు రంగనాభా నాయుడు ఒక నిమిషం వస్తావాడు అలా అని చెప్తే నేను బండి వేసుకొని ఎస్ఎస్ కళ పని ఇంటికి వెళ్ళాను బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుచిత్తు చంద్ర అడుగుని మందు రాగుతా ఉన్నారు రాగుతా ఉంటే నేను వెళ్తాను నాకు ప్లాస్లో కోసం ఆ ఓడి అని చెప్పారు నాకు లేదమ్మా మేడం వాళ్ళు ఇంటి పార్ట్ అండ్ టైస్ ఆశ తెలుసు చెప్తా ఉన్నా మళ్ళీ ఇద్దరేనా అని చెప్తే ఒక గ్లేస్తాని తెలిసి ఓ గ్యాస్ వచ్చాడు ఒక గ్లాస్ వచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా నేనవాళ్ళ గురించి ఎలా కాదు విషయాలు అడతాడు చేస్తాడు అని చెప్పేసి చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు అవును నేను చెప్పిన అన్నా నేను నేను చెప్పాను చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాను అంటే సిద్ధితూ విషయాలు చెప్తా ఉంది అని చెప్పి చెప్పారు ముప్పై లక్షలు అందరం బుద్ధి నీకు ఎన్న వేలు చేస్తామని చెప్పేసి నేను ఎప్పుడైనా బయట బాగా అని చెప్పేసి రాత్రి నాకు రెండు లక్షలు చంద్ర ఆయన ఇచ్చి రెండు లక్షల డబ్బులు తీసుకుంటు ఆ రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి డబ్బు పడి ఇంకా డబ్బుల కోసం డబ్బులు చేసి ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే ఇంకా ముప్పై అని చెప్పేసి ఆ డబ్బులు తీసుకున్నాను చెప్పేసి నేను ఆ రెండు డబ్బులు తీసుకొని పార్టీ వెళ్ళి అక్కడ నా రూమ్లో నా వేట నేను బాస్ పెట్టేసి అలా ఇంటికి నేను ఎప్పుడు ఇంటికి ఇంటికి కూడా ఖర్చు పెట్టేస్తూ ఉన్నాను ఖర్చు పెట్టేస్తూ ఉంటే అప్పుడు నాకు సిరి ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు ఫోన్ చేసి ఇష్టం అడుగుతా ఉన్నాడు ఇక్కడ ఎక్కువ ఏం చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నారు నేను మొత్తం ఎందుకు నేను చెప్తా ఉన్నాను చెప్పేసి పార్టీ ట్రిప్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారో వాళ్ళతో అడిగాడు అవును ఇప్పుడు మనతో పార్టీ వర్షం పెడుతున్నారు పార్టీతో మాట్లాడుతున్నారు నాడేళ్ళు మనతో మాట్లాడుతున్నారు అవి మొత్తం నేను చెప్పేశాను చెప్పేసి డైలక్షన్ అయిపోయింది సుధిరెడ్డికి టికెట్ వచ్చే అన్న వచ్చేసి సుధీరెడ్డిని కిట్ట మాతో ఈ సుధీరెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతున్నారు మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటా మమ్మల్ని ఎవరి నుంచి లేదు అని వీడియో మాట్లాడుతూ ఉంటే ఆయన అన్న వాళ్ళు చూసి రెడ్డిని తిట్టారు వీడియో ఇంట్లో ఆరు ఆరు నెలల మీద చేసి టికెట్ తెచ్చుకొని ఓవర్ ఓవరాక్షన్ ఆరు నెలలు అంతా ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడికి సుజీర్తికి పెట్టాను సుజీతికి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి ఆయన అడిగాడు ఇంకా రికార్డ్ అయితే పెట్టా వాళ్ళు ఫ్రెండ్స్ అవునా సూచి ఇట్టు అడిగాడు దానివల్ల రికార్డ్ ఆ చేసి చెప్పాను అన్న నేను చెప్పి చెప్పాను చెప్పిందిస్తారా లేదు మళ్ళీ ప్రచారాలు చేసేటప్పుడు రోజు ఫోన్ చేసి ఇది అడుగుతా ఉన్నాయో ఏమీ మాతో పాటు అవడం లేదు స్టార్టి నేను సపరేట్గా ఎన్ని చేస్తున్నారు అంత అడుగుతా ఉన్నారు లేదు ఆయన సూర్యుడు ఫోన్ చేయడం నేసి నాకు మేడం అది అవడం లేదు నేసి నేను చెప్తా ఉన్నాను రెండు సార్లు కేటాచం కేటాచి చేయలే షాప్ ఎదురుగా బైక్ పార్కింగ్ కూడా నేను సురేష్ రెండు సార్లు నేను సూర్యుడి ముద్రం కలిసి రెండు రెండు సార్లు అక్కడ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఉన్నాను లేదు ప్రచారంలో ఏమే అండి అదైతే ఉంటే అది మాట్లాడుతాను అంటే అది మేము మాట్లాడుకునే విషయాలు కూడా మా చిరం మీ విషయాలు హేమంత్ రాము ఒకసారి చూసారు మన హేమంత్ రాము మన తోట కూడా ఒకసారి చూశాడు చూసి మాట్లాడలేదు మేము మాట్లాడుతూ వాళ్ళు ఉండేది నేను గమనించాను మళ్ళీ ప్రచారాలు మళ్ళా నామినేట్ ఎలక్షన్ అంతా అయిపోయింది ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ డబ్బులు డబ్బులేమీ లేదు డబ్బులు డబ్బులే లేదు నేను నా ఫోన్ పోయే అప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉండి నేను చంద్ర చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళాడు కానీ అమ్మా ఏం నా ముప్పై లక్షలు ఇస్తామని చెప్పారు ఇస్తామని చెప్పినాను అనేసి నేను విషయాలు నేను చెప్పాను కదా కొంచులు అర్జెంట్ కావాలి చెప్తే పక్కన సరిగా అయ్యాడు నేను సిరిస్ గా మాట్లాడతాను మాట్లాడి చెప్తాను రేపడా అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అప్పుడు ఇండియన్ మళ్ళీ పక్క రోజు ఒక చిన్న షాక్ వెళ్ళాను షాక్ గాకి వెళ్ళి మాట్లాడినా ఉన్నాను మాట్లాడినాను పాల అమ్మని అడ్వాట్ చేసి నేను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సమయంలో నుంచి అక్కడ గుంట ఎస్ఎస్ కళ్యాణ్ అంటాము ఎస్ఎస్ కళ్యాణ్ నుంచి ఎన్జిఎం హాస్పిటల్ ఎన్జెం హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ కాబట్టి అట్లా శివనార పాలన అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని ఉన్నాడు చంద్ర చంద్ర తీసుకున్నప్పుడు అక్కడ ఆల్రెడీ సుని తుడు పెట్టుకుని పెట్టుకుని ఉంటే ఇంబానికి మాత్రం డబ్బులు ఇస్తామని చెప్తున్నా మా వాడికి వెళ్ళి అని వాడు నాకు ఇరవై లక్షలు వచ్చాడు ఇచ్చే లోపల నేను చంద్రాసిన ముఖ్యలక్ష్మి వలన అలాగే నా ముఖలక్ష్మి వచ్చారు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సూర్యుడితే మాట్లాడతారంట ఇంకో ఇంకో పని వచ్చేదాన ఆ పని చేసిన తర్వాత ఆయన సరే అలా ముఖ్య అని చెప్పి చెప్పి ఇప్పుడు అలా కోరి చెప్తా అని చెప్పేసి ఇమ్మని చెప్పాడు అని చెప్పి సుచేత చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉన్న టైంలో ఆయన చంద్రబాబు వచ్చేసి ఎత్తురాయడు ఈ డబ్బులు తీసుకోకూడదు నువ్వు తీసుకొని పోయినా ఎక్కడన్నా పెట్టావు అంటే ఏమైనా తీసారంటే మనం అందరం మిస్లో పడతాము మన గురించి ఎవరన్నా అడుగుతావు నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దగ్గర పెట్టుకోలేవు అడిగినప్పుడు చెప్పు దీనికి అవసరం అవసరం అన్నప్పుడు చెప్పు నేను ఇస్తా ఉంటాను మేము కూడా ఏమైనా వాడుతూ ఉంటే నా గారు పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాంట్లోంచి రెండు లక్షలు డీస్ ఇచ్చాడు రెండు లక్షలు డీస్ ఇచ్చి నేను మళ్ళీ ఎల్ ఎం రోడ్లోనే వాళ్ళ షాప్ దగ్గర తీసుకొచ్చి ఆయన షాప్లోకి వెళ్తున్నాడు నేను ఆ రెండు తీసుకోండి ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్తాను బయలుదేరి వెళ్ళి వేసి కొంత రోజుల తర్వాత నేను ఒక పుసి మార్చాను పచ్చ మార్చి వాళ్ళకి సుజిత్కి ఆ నెంబర్లో తెలియదు తెలియకుండా వరకు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు మా ఊరికి వచ్చి సుజిత్ విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు సుజిత్ సుజిత్ వచ్చేసి నాతో ఏమి పోవడం లేదంటే నేను అతడిగా అని అడిగాడు అవును నేను రోజు ఇంటిలో మీకు తెస్తానని చెప్పాను దానికి వద్దన్నది నేను సరైన సులభంగా అయిపోతాను అని చెప్పాను లేదు బాగా పోకపోతే బట్టే కిడ్నీ చూస్తానని చెప్పి ఇంకో పని చెప్తానని చెప్పిన తర్వాత ఇంకపోతే నేను ఆ పని చేయగలుగుతావు పోకపోతే అట్లా పోవాలని తెలిసిన వాళ్ళకి చెప్పాడు వాడు చెప్పిన తర్వాత సరిగ్గా సరైన చెప్పి చెప్పాను ఇప్పుడు వాతావరణం నెంబర్ అలాంటి అడిగిలోపు నేను ఒక కొత్త సూట్లు తీసుకోండి ఆ కొత్త సూట్లు ఆ కొత్త మూడు నెంబర్ వాడికి ఇచ్చాను వచ్చిన తర్వాత ముందు లాగా ఫోన్ చేసి నాలుగు ఎన్ని విషయాలు ఉన్న నేను చెప్తా ఉన్నాను వాట్సాప్ అయినట్టు మీద మీ సార్ని అంతే మన ఎమ్మెల్యే అని చెప్పారు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు వెళ్ళేటప్పుడు ట్రై చేశాను సార్ అనేసి కానీ అది తర్వాత నేను ఎప్పుడు వెళ్ళి మేడం వాళ్ళని అనేసి కావాలనే అంత డ్రైవింగ్ అయితే అమ్మ జీవితా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ టీఎస్ వెంటనే చదువు మళ్ళీ దాని తర్వాత నాకు డ్రైవింగ్ వేయకుండా డైరెక్ట్ అని పెట్టుకున్నాను నేను సిటీకి పెట్టుకుంటూ చేస్తానండి అది చేసి నాకు టార్థం లేదు డ్రైవర్ని మార్చేసినాను నేను చెప్పాను చెప్పిన తర్వాత నేను సరేలే అని చెప్పి వేసి గమనయిస్తాను గమన తర్వాత ఏడు ఏడో ఆరో తారీఖు నాకు ఫోర్ నైట్ ఫోన్ చేసి కుక్కల ఫ్యాక్టరీ దగ్గర ఒక రూమ్లోకి రమ్మని చెప్పారు నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ దగ్గర ఆలస్యలో పార్టీ ఆఫీస్ నుంచి మా ఊరు ఆర్చిగా వెళ్ళి అక్కడ అక్కడ అతని కోసం రెడ్ చేస్తా ఆ రేట్ చేస్తా సిటీకి వచ్చి తీసుకొని వెళ్ళాడు వచ్చేసి మన కుక్కల ఫ్యాక్టరీ ఆపట్లో ఒక డిల్డ్ లాగే ఉండాలి ఆ డికి తీసుకుని ఉన్నాడు తీసుకుని తర్వాత చంద్ర కూడా వచ్చా వచ్చి మామూలుగా అందుకు తాత ఉన్న మూడు నాయకుడు తాత ఉంటే సుజిత్ వచ్చేసి చందా అని అడిగాడు ఇంకా మీ వాటికి ఇచ్చినప్పుడు ఎంజాయ్ చేసినామో లేదా అని అడిగాడు లేదు అక్కడే ఉన్నది అడిగినప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు మా తొమ్మిది ముందుకు నువ్వు అన్నదాంధన చేస్తావు అనేసి సుజిత్ చంద్ర అడిగాడు లేదు ముందు అంటే అప్పుడు ఎప్పరూ భాగ్యత నేను చేసినప్పుడు ఇప్పుడు కుదరడం లేదు ఆ ఇచ్చిన మీకు నుంచి చేస్తామని అని చెప్పి చెప్పాడు చెప్పారు నా మేడం వస్తుంది ఏంటో చేస్తున్నారు అని అడిగాడు అడిగిన తర్వాత ప్రోగ్రామ్ లేవు ప్రోగ్రామ్ అనుకోవడం లేదు అంత ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు సరే మీ వాళ్ళు అమ్మని చాలా ఎవరికోలేదు ఫోన్ అడిగిన లేదు చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత అతను చంద్రాన్ని అతని ఫోన్ వచ్చేటప్పుడు వైపు వెళ్ళి ఫోన్ మా తర్వాత అట్లా అయిపోయి అదే కొన్ని కోదా మంది అయిపోయిపోయి నేను పనులు వేసే ఫోన్లో శుద్ధి తెచ్చేసి నాకు ఫోన్ వేసుకున్నాడు నా ఫోన్ తీసుకొని ఏదో నైట్ మొత్తం చూశాడు చూసి అలా నేను అప్పుడు పనులు వేసేనా తర్వాత ట్వల్ ఫోన్ తీసేటప్పుడు ఛార్జింగ్ అయిపోయి అలా అతని కేబుల్ ఇచ్చాడు కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటా తా ఉంది అక్కడంటే అక్కడ ఛార్జింగ్ పెట్టుకుని నేను తిరుపతికి వెళ్ళాను హాస్పిటల్ కాదు తిరుపతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు సెల్ ఫోన్ చేశాక మాతో తిరుపతికి వచ్చి తాను అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అయిపోయిన తర్వాత నైట్ ప్లేస్కి వచ్చేసి అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అక్కడ అయిపోయిన తర్వాత నాతో పావునే అతను అంటే అతన్ని వాటికి మిట్కండే దగ్గర టిఫను విధాన తీయించి వాళ్ళకి మందు చేసుకోమని చెప్పూ అని చెప్పి ఆచకార్లు తీసి వాళ్ళని పంపించేసి సిటీకి వచ్చి నేను అరువును కడిగి తీసుకొని వెళ్ళాను కూడికి తీసుకొని పోయి బిర్యానీ అందులో అంత తీసుకొని వచ్చు తాత వండి ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే వెళ్ళి అరువును దగ్గర వచ్చాడు పూర్ణ దగ్గర ఏమైనా ముందైనా ఎంతో ఒక టైం ఉండేది అని అడిగాడు అమ్మ నేనే గిట్టు చెప్పాను అంతేసారి నేను పంతొమ్మిది వేలు ఇస్తాను అడుగు చెప్పి చెప్పాను తొమ్మిది వేలు ఇంకా ఎవరినేస్తారా నేను పంతొమ్మిది వేలు వేసాను నా డబ్బులు వచ్చేసేయడం లేదు మా అయ్యి వాళ్ళకి వచ్చిన తర్వాత ఆరు ఇంట్లో కొన్ని చెప్పారు దానికోసం నాటే ఉన్నాను మనంతా ఉన్నాము అని చెప్పారు అని చెప్పి చెప్పాను సరే నో అత్తకి పోయినాడు మా కోరు కూడా ఉంటాను మీ అత్త మీ చెల్లెళ్ళు నేను ఎవరి ఇంట్లో ఉంటాను అంటా నేను బొఫీ ఫలం అంటా అని అడిగాడు అవును ఇక్కడ ఇవన్నీ ఎక్కడో తెలుసు అని చెప్తే నేను ఎమ్మెల్యే అక్కడ కొంచెం తెలియకుండా అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మా వాళ్ళు ఆల్రెడీ ఇరవై నేను నన్ను ఇచ్చిన అడిగాడు నేను ఇచ్చాను అని చెప్పి చెప్పాను తర్వాత సరే నువ్వు నా కల్చర్ అల్గా చెప్పినావు మేడం మీ సార్ ఏమైనా ప్రైవేట్గా ఉండేది గారు లేకపోతే పార్టీ లేకపోతే పెద్దవారితో మాట్లాడుతూ ఉండేది లేకపోతే ఏదన్నా నన్ను చెప్తా ఉండే వీడియోలు లేకపోతే మీ నేడమేదన్నా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేవి ఆల్రెడీ మా వాళ్ళు చెప్పినా కదా నీకు మొక్కలేషన్ లభిస్తామని చెప్పేసి అని వాడు పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి నేను మాత్రం అవి నాకు ఇచ్చేసినా ఉంటే ఇబ్బంది మీకు ఇచ్చేసాను నేను బయట పంపించేస్తాను మనకు ఇచ్చేస్తాను ఇంకే వెళ్ళి హ్యాపీగా వాళ్ళు చెప్పు అని చెప్పేసి చెప్పి డబ్బు వేసుకుందా తీసుకుని వెళ్తే తీసుకుని వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెం టెంబీ తినేసి ఇంటికి వచ్చే ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళా నాకు పద్నాలుగో తేదీ సుజీప్ చెత్రాన్ని అవి చంద్రబాబు చెప్పిన మాతో ఎమ్మెల్యే వెళ్ళేసి వచ్చాను అండి ఇంటికి చెప్పి మంది ఏం చెప్పారు అని అంతా అడిగాడు అడిగితే నేను మాతో పోయినాను వీడియో తర్వాత అంటారు వీడియో మాట్లాడుకు కాదలేమా అని చెప్తే లేదు నువ్వు తీయరాడు నాకు నాకు తీసి ఇచ్చే ఇల్లు నేను నేను అవి ముప్పై లక్షలు ఇస్తాను చెప్తాను నేను తీ కదా ఆ ముప్పై లక్షలు రాకపోయి ముప్పై లక్షలు రాకపోయి ఇంకా ముప్పై లక్షలు అరవై లక్షలు నేను తీసాను అది బాధ్యత నేను మన నమ్మ కొద్ది వాళ్ళకి మనకి సంబంధం ఉండదు పనే పోతాడు అని చెప్పి చెప్పేసి ఆ రోజు వెళ్ళిపోయాడు ఆ రోజు నాకు కొట్టేసారి అయిపోయిన తర్వాత మూడు సార్లు ఫోన్ చేశాడు మూడు సార్లు ఫోన్ చేసేటప్పుడు నేను ఫోన్ చేయలేదు ఆటోమేటిక్గా రిపేర్ కానీ బ్యాక్ అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు ఏమైనా అంతా ఒక సుజిత్ ఎమ్మెల్యే తీసుకున్నామన్నాడు అంటేనే మాట్లాడినట్టు కదా ఆ వీడియో ముందు తీసి చేరాడు అంటే సుజిత్ చంద్ర ఆల్రెడీ ముందు మాట్లాడుతూ ఉన్నారు వీడియోల గురించి మేము ఆల్రెడీ ఏమైంది విషయాలు పెడతామంటే అలాగే మాట్లాడుతూ ఉన్నాను అని నాకు మెసేజ్ పెట్టారు మనతో ఆ వీడియోలు తీసిచ్చి మనం మనం ఒక గ్రామానం కలిసి ఉండాలి ఎప్పుడు వారిని ఊరు ధనిస్తానని వీడియో తీసుకొచ్చి ఎవరో అవుతుంది అని నాకు మెసేజ్ పెట్టాడు అన్నా నువ్వు నాకు మెసేజ్ ఏం లెక్కద్దు నా ఫోన్ ఎప్పుడు అక్కడ తీసుకున్నప్పుడు తెలియదు ఏదైనా ఉంటే చందని చెప్పి చందగా నాకు చెప్తాడు అని చెప్పాను చెప్పిన తర్వాత అసలు నమ్మే దాని తర్వాత ఇరవై మూడో తారీఖు నేను ఇప్పటివరకు ఎడిగిన తెలియదు మన ఇరవై మూడో తారీఖు సుజిత్ డైరెక్ట్గా మాట్లాడి ఏమి ఉన్నదేనా మాట్లాడిన తర్వాత మీ పక్క లేదా అనేసి బెదిరించాడు బెదిరించి మీ ఇంట్లో గురించి అంతా మన తెలుసు చెప్పిన వారు ఏం రెడ్డి ఉన్నారు మేము మా గురించి మీకు తెలియదు అప్పుడు మీ మేడమ్ కాదు పోటీ చేసిన ద్వారా మేము మా గురించి నేను కోర్టుగా తెలియదు మేము ఇంట్లో నుంచి కట్టేస్తాను ఏడాది నాది మొత్తం చెప్పాను కదా లేదంటే నువ్వు నేను మీరు మాట్లాడుతుంది అంత నాకాలు ఉండదు నేను బయట పెట్టేస్తాను బయట పెట్టానంటే మేము మేము నేను ఎన్ని చేస్తారు అందరూ సెట్ అయితే మీ పోలీస్ స్టేషన్లో అయినా కూడా ఏం చెల్లెమేం చెయ్యరు ఏం ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మళ్ళీ అందరూ చెల్లి ఎప్పుడు సొప్పలు అడిగాడు ఇప్పుడంతా అక్కడే ఉండాలి ఇరవై ఐదవ తారీఖు నా ఇంట్లో అంగం నడి అవరు మళ్ళీ ఎగ్జామ్ ఇరవై ఆరు తారీఖు అలా ఎస్సాను అని చెప్పండి చెప్పిన తర్వాత ఇరవై ఆరు తారీఖు ఇంట్లో ఎవరు ఆయన నేను కొన్ని చాలా చిన్న నా ఫోన్ वीडियो का अ वीडियो आज वैंड का मतलब वीडियो के मैसेज तो साउंड कटे दिन मेसेजी चलिए तरह टाइम वीडियो वीडियो फोन वीडियो पर्मी सी फोन अब वीडियो चाँ जुना एम चेलो चाहिए నేనేం చెప్పలేదు నేను ఏం మొదలు అది సేమ్ చెప్పాను నాకు ఫైనా ఉన్నది అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత మా మీద చెప్తే బాగుండదు నాకు అల్రెడీ నిన్నే చెప్పాను కదా మీతో ఏంటంటే మా ఫ్రెండ్స్ వాళ్ళు నేను చెప్పిన సమతి నేను ఎంత ఎమ్మెల్యే ఉన్నాడు లేకపోతే నేను ఉన్నాను మా మీద చెప్తున్నా ఉంటే బాగుండదు అని చెప్పేసి మీ సౌండ్ సౌతి రా ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలి డిపా నేను ఒకేసారి అని అయితే మెసేజ్ పెట్టాను నాకు అంత వీడియో తీసుకున్నాను తీస్తానని తెలుపుతున్నాను అన్న ఏం చేయాలి నన్ను ఆర్డర్ ఏం రిప్లేదు దాని తర్వాత నేను ఏటా చంద్రబాబు మెసేజ్ పెట్టాను ఆయనకు మాతో వీడియో తీస్తాను దొరుకుతున్నా నే పది లోపల ఆయన అవునా ఎప్పుడు తరుకున్నావు రాసేది అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత నేను అదే ఎమ్మెల్యే మెసేజ్ పెట్టాడు ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను మాతో వీడియో తీస్తూ ఉంది దొరుకుతున్నాను సార్ అండ్ లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు ఎందుకంటే రెస్పాండ్ అవ్వలేదు కానీ ఏం ఫోర్లో తెలియక రెండు రోజులు అలాగే చేసి నేను తెలియకు చేసినాను అని నేను చూద్దామనేది అది దగ్గర దగ్గర తీసుకెళ్ళాలి అనేక నేను చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు మేడం నమ్మలేదు నమ్మలేకుండా ఉంటే ఏం చేయాలో తెలియక నేనే తీసినాను అని చెప్పాను లేదు నువ్వు టంకా చేయవు రెండు రోజుల నుంచి మాకు కారణం వరకు మాకు తెలుసు మీరు చేసినా ఉంటాను నేను నమ్మము అని చెప్పి చెప్పినాడు నేను నేను రోజు రికార్డు చెట్టు సరిపోయేసి ఫస్ట్ చిన్న కాదు అండి ఎదుగులు తీసుకుని చెప్పి అనేసి నాలుగో తారీఖు తెలవార్థం వెళ్ళిపోదామని ట్రై చేస్తాను అని ఇల్లు మొత్తం బీగాలు వేసుకున్నాడు బీగా ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పది నిమిషాలకి బీకాయ నేను ముప్పై నిమిషాలతో దొరికేస్తాను డికేసి వెళ్ళిపోదామంటున్నాను కానీ మీ వ్యాపారం అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారా అయితే వెంటనే క్యూనోస్ ని సంప్రదించండి స్కూల్స్ కాలేజెస్ బ్యాంక్స్ షాప్స్ ఆఫీస్ ప్రమోషన్స్ ల్యాండ్ ప్రమోషన్స్ పొలిటికల్ ప్రమోషన్ రెస్టారెంట్ ప్రమోషన్ హాస్పిటల్ ప్రమోషన్ పుట్టినరోజు వేడుకలు శుభకార్యాలు వ్యాపారాలు ఏవైనా సందర్భం ఏదైనా ఇప్పుడే క్యూనూస్ ద్వారా తెలియజేయండి మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోండి